Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి ఈ రోజు అయితే సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. JEE advanced మే అడ్వాన్స్డ్ ఎగ్జామ్ రెండు సార్లు మూడు నుంచి రెండుకు తగ్గించడం జరిగింది. మూడు నుంచి వీళ్ళు ఏం చేశారు, మూడు నుంచి రెండుకు తగ్గించారు అడ్వాన్స్ ఎగ్జామ్. ఈ అడ్వాన్స్ ఎగ్జామ్ తగ్గినప్పుడు కొంతమంది మరి వీళ్ళు మూడు నుంచి రెండు అయింది అటెంప్ట్ లిమిట్. అటెంప్ట్ లిమిట్ని వెళ్తే మరి సుప్రీంకోర్టులో అయితే మరి స్టూడెంట్స్కి అనుకూలంగా తీర్పు ఇవ్వడం జరిగింది. J E E Advanced twenty twenty five attempt limit Supreme Court hearing timeline. The bench of Justice B R Gavai and George Masih has announced the verdict. Verdict అయితే రావడం జరిగింది on J E E attempt limit. Student who dropped out college between November ఐదు, దీని కండిషన్స్ ఉన్నాయి, కండిషన్స్ అయితే అప్లై అనమాట. నవంబర్ పద్దెనిమిది ఇరవై ఐదు are eligible for additional అంటే అందరు కాదు, ఈ ఎవ- ఎవరైతే కాలేజీని నవంబరు ఆ, ఐదు నుంచి నవంబర్ పద్దెనిమిది ఇరవై ఐదు వరకు eligible for additional attempt. Supreme Court relieved many students and parents by allowing third attempt J for J E E Advance twenty twenty five exam for those who made drastic changes to their academic plans such as dropping out. However, Supreme Court had decided not to intervene with uh, Joint Admission Board decisions regarding the reduction in uh, ad- attempt limit in J JEE Advance twenty twenty five other candidates. మరి వీళ్ళు అయితే మరి ఎవరైతే student who dropped out college between November ఐదు నుంచి నవంబర్ పద్దెనిమిది ఆ, లోపు ఆ, ఎవరైతే డ్రాప్ చేశారో వాళ్ళు మాత్రము ఎలిజిబుల్ ఫర్ అడిషనల్ అటెంప్ట్ అని కండిషన్స్ అప్లై చేసింది. ఆ, ఈ మధ్యలో ఈ పీరియడ్ మధ్యలో ఎవరైతే డ్రాప్ చేశారో, మరి ఎవరైతే డ్రాప్ తీసుకున్నారో ఉమ్, నవంబర్ మనకి ఆ, ఈ మధ్యలో ఎవరైతే డ్రాప్ చేస్తారో, dropped out of college between November college వదిలేసిన వాళ్ళకి మరి ఇంకో అటెంప్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి కండిషన్స్ అయితే apply. Supreme Court has decided not to intervene with Joint Admission బోర్డులో ఇంటర్వేన్ అవ్వడం జరిగింది. కాదు, కొద్దిగా ఊరట వచ్చింది అని చెప్పవచ్చు, స్టూడెంట్స్కి కొంచెం ఊరట వచ్చిందని చెప్పవచ్చు. మరి all the best student, thank you, bye.